చాలా మంది ఉన్నారు మేడం. ఇంకో ప్లేస్ ఏంటంటే ఇదంతా రైల్వే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ చాలా పేదవాళ్ళు, బిల్డింగ్లు ఉన్న వాళ్ళు కాదు. ఈ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఏమీ అందట్లేదు మేడం. అంటే ఎవరికి చెప్పినా సరే ఉపయోగం లేదు. మొన్న జగన్ గారు వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, వెళ్ళిపోయింది. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వెళ్ళిపోయారు అంతే. ఇదే జరుగుతుంది. కానీ పైసా అనౌన్స్మెంట్ రాలేదు మేడం. ఇప్పుడు ఇది ఇది జరుగుతుంది మేడం. ఒక్కొక్కరి ఇంట్లో అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళే మేడం. వాళ్ళ దగ్గర ఉంటే మా అయితే ఫ్రిడ్జ్, పరుపులు, తర్వాత ఏమో లోపల ఉన్న బియ్యము, సరుకులు మొత్తం పాడైపోయినాయి మేడం. ఈవెన్ ఏది ఉపయోగం లేదు. మీరు మీరు ఇప్పుడు అంటే చూడడానికి అవ్వదు, కానీ మీరు శానిటేషన్ వెళ్తున్న ట్రాక్టర్లు చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. ఎంత వెళ్ళిపోయినాయో, ఎంత పోయినాయో ఎవరికి చెప్పుకోవాలో తెలియక అందరూ ఏడుస్తారు. మీలాంటి వాళ్ళు వచ్చి రావట్టినప్పుడు అందరూ బయటకు రావడం, ఏడవడం, రాత్రిపూట ఇంటికి వెళ్ళి ఆ ముక్కు పోయిన దాంట్లో పడుకోవడం. మేడం ఇంటికి లక్ష రూపాయలు ఇప్పించండి మేడం, అందరూ బాగుపడతారు మేడం, మీ పేరు చెప్పుకుంటారు.
మా తాత లక్ష రూపాయలు, నా తాత లక్ష రూపాయలు సరిపోవు మేడం. నా తాటాకిల్లు, మా ఆయన లేడు, నా కొడుకు లేడు. అగో చిన్న పిల్లని వేసుకొని తిరుగు, చిన్న పిల్లని ఇదమ్మా అమ్మ, ఈ పిల్లని వేసుకొని బతుకుతాను నేను. నాకు పింఛనే వస్తుంది. ఈ పిల్లని వేసుకొని బతుకుతాను నేను, పిల్లని వేసుకొని.
మేడం మీరు
నా తాటాకిల్లు అదిగో, అగో ఆ పక్క ఉంది తాటాకిల్లు. తాటాకిల్లు మొత్తం పోయింది. అద్దెకుంటున్నాను నేను. అద్దె కట్టినా పిల్లనే పెంచినా నేను.
ఇగో మా అన్నయ్య అన్నయ్య చనిపోయాడు, వదిన వెళ్ళిపోయింది, పిల్ల ఒక్కరితే, పిల్లకి ఏమీ లేదు.
చెప్పు, తండ్రి చచ్చిపోయాడు, ఎవరు లేరు మాకు,
వచ్చి అడిగే వాళ్ళు లేరు, మాట్లాడే వాళ్ళు లేరు మేడం. ఇది ఇక్కడ పొజిషన్.
ఎవ్వరు లేరు. మాకు తాటాకిల్లు, ఫ్రిడ్జ్ లేదు, ఫ్యాన్ లేదు, ఏమి లేదు, కరెంట్ కూడా లేదు మా ఇంటికి.
రండి మేడం, ముందుకు రండి, అలా ముందుకు రండి. అవును మేడం, అవును.
నా ఇంటికి కరెంట్ కూడా లేదు. ఐదు బస్తీలో ఉన్నాం.
ఇగో ఈ మా అమ్మ
పడవలు అన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయన్నీ పట్టుకోవడానికి కొట్లు లేవు, ఏమీ లేవు. మీరేమైనా దా దారి చూపించి పట్టాలు ఇప్పించండి మేడం. మాకు పక్కా ఇల్లు అయినా ఇప్పించినా పర్లా మేడం. దాదాపు చెప్పలేం మేడం, ఎంత చెప్పుకున్నాం, ఎంత లక్షని కాదు, ఒక లక్షని కాదు మేడం, చాలా నష్టంతో.
అందరూ అందరూ ఈఎంఐల మీద కొనుక్కున్నాయి మేడం. ఇవి ఈఎంఐల మీద కొనుక్కున్నాయి, సొంత డబ్బులతో కొనుక్కున్నాయి కాదు. కూలి పనులు చేసుకొని ఈఎంఐలతో కొనుక్కున్న డబ్బులు అవి. ఆ వస్తువులు పోయా. ఎవరిని అడగాలి? ఎవరు ఇప్పుడు మేము వెళ్ళి బయట ఎవరితో మాట్లాడలేం. మీలాంటి వాళ్ళు ఏదైనా గలం విప్పితే మాలాంటి వాళ్ళకి ఏమైనా సహాయపడతాం మేము. ఆ విషయం గురించే ఇప్పుడు ఇప్పుడు అందు గురించే కదా చెప్పేది.
చిన్న చిన్న పిల్లలు.
మేడం ముందుకు రండి.
ముందు పక్క.
ముందు
तो बोल लाग बोल
ఇల్లులు ఉండడానికి చెప్పు, ఇల్లులు ఉండడానికి అన్ని
మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడతావు?
कुर्सी पर बोल, मैं बात करती हूँ, करते बोल, यहाँ के घरा करते सब बोल।
మీకు సాయం చేయించడానికి మాట్లాడటానికి షర్మిలమ్మ వచ్చారు, మాట్లాడుతున్నారు. కంగారేం పడద్దు.
మాకు పట్టాలు ఇస్తానని ఇవ్వట్లేదు మేడం, ఎవ్వరు ఇవ్వట్లేదు.
ఆ జగన్ గారు జగన్ గారు మాట ఇచ్చారమ్మా, మాట ఇచ్చి లెటర్లు ఇచ్చారు.
రైల్వే స్థలాలు మాట ఇచ్చారు మాకు,
పాతిక ఎకరాలు వేరే చోట తీసుకున్నాం, ఇక్కడ వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామన్నారు. కానీ ఆ మాట చెప్పి అందరూ ఓట్లు వేసారమ్మా.
అందరూ వేసాం ఓట్లు.
కానీ ఆ ఓట్లేసిన కార్పొరేటర్లు గెలిచారు, కానీ ఆ పట్టాల గురించి పట్టించుకోలేదమ్మా. ఆ పాతిక ఎకరాలు ఏమైనాయో తెలీదు, ఈ స్థలం ఏమైందో తెలీదు. మేము ఒక యూనిటీ వేసి రైల్వే మినిస్టర్ తో కూడా మాట్లాడామమ్మా. నేను మాట్లాడతా, తీసుకెళ్తా. కొద్దిగా జరగండి, నేను మాట్లాడుతూ సబ్జెక్ట్ చెప్తా, సబ్జెక్ట్ చెప్తూ తీసుకువెళ్తా.
నెట్టవద్దు, నెట్టవద్దు.
మేడం గారు మేడం గారండి
ఏమండి?
చూడాలి. మూడు గంటల నుంచి మేడం చేస్తున్నాం.
మూడు గంటల నుంచి
కట్టుకోలేదు బట్టలు. మీరు వస్తున్నారంటే సంతోషంగా ఉంది.
కొంచెం ఏదైనా న్యాయం చేయండి.
న్యాయం చేయాలి మేడం, న్యాయం చేయాలి. కట్టుకున్న బట్టలతో ఉన్న పిల్లలు
మీరందరూ చూసి మేడంని పంపించండి.
రెండు లక్షలు రెండు లక్షలు సామాన్లు తిండే సామాన్లు మొత్తం పోయింది మేడం. ఏమి మిలగ మిగల ఏమి చేయలేదు.
మాకేదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే బాగుండేదండి. ఇన్ఫర్మేషన్ లేదు. అని సడన్ గా వచ్చేసినాయండి. పిల్లల్ని తీసుకొని పరుగు ఇంకేమైతే సామాను కూడా సర్దుకోలే.
పరుగు
చూడండి,
మేడం గారు న్యాయం చేయాలి.
చేస్తారు చేస్తారు. మీరు వస్తే ఏదో చేస్తారని మూడు గంటల నుంచి
మంచినీళ్ళు లేదు మేడం.
కానీ న్యాయం జరగాలి. ఇప్పుడు ఈ రెండు రోజుల పరిస్థితి కాదు కదా మాది, మొత్తం కావాలి పోయినాయి.
మొత్తం కావాలి కదా.
ఎంతో కొంత న్యాయం మీరు వస్తే చేస్తారని ఇందంటే వెయిట్ చేస్తున్నాం మేమైతే.
నా మేము చేస్తున్నాం మేము
ఇస్తారు ఇస్తారు.
బాటిల్
మీరందరూ ఇలాగే ఉండండి, కదలబాకండి
ప్రభుత్వం ప్రభుత్వం.
ప్రభుత్వం నుంచి వస్తుంది.
దయచేసి. ఆమెకి లేట్ అయిపోయింది.
చెప్పే ఒక ఫైవ్ మినిట్స్. ఫుడ్ వస్తుంది, వాటర్ వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. కానీ అన్ని పోయినాయి. కానీ మా ఇంట్లో సామాన్లు కానీ అన్ని పోయినాయి. నా సర్టిఫికేట్ సహా పోయినాయి. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా, సర్టిఫికేట్ టెన్త్ ఇంటర్ అన్ని అన్ని పోయినాయి. నాకు అమ్మా నాన్న లేరు, నేను మా నాన్న దగ్గర బతుకుతున్నా. నాకు ఏ స్కీమ్స్ రావు, నాకు రేషన్ కార్డు కూడా లేదు. ఇప్పుడు నేను డిగ్రీ జాయిన్ అవుతాను, నా సీట్ అడిగి రేషన్ కార్డు రేషన్ కార్డు ఎక్కడ తీసుకురాను నేను? తల్లి చచ్చిపోయింది, అమ్మ చచ్చిపోయింది, ఎక్కడ తీసుకురాను నేను? ఏమన్నా తెలుసా అన్న, రేషన్ కార్డు ఉండాలి ఎక్కడికి వెళ్ళినా. రేషన్ కార్డు ఎక్కడ తీసుకురాను? చచ్చిపోయింది, పుట్టిన సర్టిఫికేట్ లేదు మా అమ్మకి, చనిపోయింది సర్టిఫికేట్ లేదు, ఎలా చనిపోయింది తెలియదు మాకు. నాకు వచ్చి నాకు సెవెంటీన్ ఇయర్స్ ఇప్పుడు వచ్చి అమ్మ చచ్చిపోయింది, నాన్న దగ్గర పెరుగుతున్నా, నాన్నమ్మ చూస్తే కండిషన్ బాగోదు. ఇంతమంది జనాలు.